ఇంట్లో మన అమ్మ కానీ, మన లోపల ఉండేటువంటి మన మగుడికి భార్య కానీ, భార్య మొగుడు కానీ, పిల్లలు కానీ వంట చేసుకుంటే ఎంత బాగుంటుంది. మనమే చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఒక్కటి మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి, క్లీన్ ఉండాలి. మీరు పాత్రలంతా క్లీన్ చేసి పెట్టాలి. ఎందుకు ఇట్లా వచ్చేసారు జీవనం. హనుమంతుడి నుంచి ఇంటికి వచ్చారు చూడండి స్వామీజీ. క్లీన్గా లేకపోతే ఆ ఇల్లింట్లో లక్ష్మి ఉండదు. ప్రతి ఒక్క ఇల్లాలు, ప్రతి ఒక్క ఆడది, మగవాడు కూడా చేరుకొని ఫస్ట్ ఇల్లు క్లీను చేయండి. లేకపోతే ఇల్లులో స్వామి ఇంట్లో రారు. అన్ని గలీజులు, పది రోజులైనా ఉతకరు, అట్లే ఉంటుంది. రాత్రి తినని పదార్థాలు అట్లే ఉండిపోతాయి, పొద్దున ఎప్పుడో కడుగుతారు. దరిద్ర లక్ష్మి వస్తుంది ఆ ఇంటికి. ఎంత బాగా మీరు వండుకొని తింటారో అంత బాగా క్లీన్ చేయాల. క్లీనింగే చాలా ముఖ్యమైనది.